ఎంత హీరోయిన్ ఉన్నా ఎవరున్నా సరే మన అటెన్షన్ లాగేస్తాడు ఆయన అంత మెస్మరైజ్ చేస్తాడు అది మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పేసా నేను చెప్తే భాను ప్రియ ఇద్దరు ఉన్నారు నన్ను అక్కడ నుంచి ఇట్లా ఓకే అవన్నీ అద్భుతమైన మూమెంట్స్ కదా సార్ అద్భుతం స్టేట్ రోడ్ ఆయన అన్ని సినిమాలు ఎక్స్ట్రాడినరీ ఉండి మా స్టేడియోలు స్ట్రీట్ రోడ్లు బలే సాంగ్స్ అవును సూపర్ టూపర్ హిట్ సాంగ్స్ మ్యూజికల్ అసలు అదిపోద్ది ఆ రోజుల్లోనే మేము వన్ టూ ఫోర్ అనే ఒక పాట ఉంది బప్పీల గారు మ్యూజిక్ ఢిల్లీలో తీసాం సాంగ్ తాజ్ హోటల్ ఇండియా గేటు రాష్ట్రపతి భవన్ చేసాం ఇక్కడ చేస్తే అండ్ ఆల్మోస్ట్ బ్రేక్ డ్యాన్స్ లాంటిది ఆ రోజుల్లోనే చేస్తున్నప్పుడే మనకి భలే ఆనందం వేస్తుంది బాహ్ భలే చేస్తున్నాడు ఈయన అనిపిస్తుంది ఇది పొగట్టం కాదు ఫ్రమ్ మై హార్ట్ అంత అంత గ్రేస్ ఉంటుంది ఆయన సార్ చిరంజీవి గారు ఫస్ట్ సినిమా ఏంటి సార్ గుర్తుందా మీకు ఆయన చూసిన ఫస్ట్ సినిమా అంటే మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ రాకముందే చిరంజీవి గారి సినిమాలు చూసారన్నారు కదా ఆ సినిమా ఏమైనా గుర్తుందా నాక మీరు చూసిన సినిమా చిరంజీవి గారి నాకు తెలిసిన అంటే ప్రాణ మన ఊరి పాండవులు ఎన్ని చూసాను బాగా బ్రాండ్ అయిపోయింది నాకు న్యాయం కావాలను ఖైదీ ఇంకా ఖైదీ ఖైదీ ఎవరికి నేను గుంటూరులో చూసాను నేను అప్పుడు మీరు వచ్చారండి డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇంకా నేను దేవ దేవతకి కో డైరెక్టర్ కూడా ఓకే రాఘవేంద్రరావు గారు దేవత దేవతకి కో డైరెక్టర్ ఉంది అప్పుడు గుంటూరులో చూసారు అంతకుముందు చాలా సినిమాలు చూశాను న్యాయం కావాలిలో కూడా అంత బాగా చేశారు స్టేట్ రౌడీ బి గోపాల్ గారికి ఎలా వచ్చింది అంటే నేను అప్పుడు వేరే సినిమాలు చేస్తా ఉన్నా అప్పటికే నా ప్రతిధ్వని ఎనిమిది సినిమాలు తొమ్మిది సినిమాలు చేశా చేసిన తర్వాత ఒకరోజు గోపాల్ రాజా తర్వాత అండి స్టేట్ రౌడీ కాదు ముందే ఎయిటీ ఎయిట్ బొబ్ ఎయిటీ ఎయిట్ స్టేట్ రౌడీ నైంటీ బొబ్బిల్ రాజా ఓకే అప్పుడు విజయ్ సినిమా షూటింగ్ జరుగుతుంది ఇక్కడ నాగార్జున గారి కెమెరామెన్ గోపాల్ రెడ్డి గారు ఇద్దరం కలిసి చేస్తున్నాం చేస్తుంటే గోపాల్ శశిభూషణ్ గారు మాట్లాడాలంటున్నారు నీతో ఇట్లా అంటే సరే అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఇక్కడే హైదరాబాద్లోనే అక్కడ డిన్నర్కి తీసుకెళ్ళారు వచ్చి అప్పుడు చెప్పారు చిరంజీవి గారితో సినిమా చేయాలి అనుకుంటున్నా చిరంజీవి గారు కూడా మీతో అంటున్నారు అంటే అప్పుడు వినగానే చాలా సంతోషం వేసింది మీరు ట్రై చేశారండి ఎప్పుడన్నా చిరంజీవి గారితో చేయాలని అప్పటి వరకు నా చేయలే చేయలే చిరంజీవి గారితో చేస్తే బాగుండు అని అనుకునేవాడు అంటే నేను సినిమా సినిమా అట్లా చేసుకుంటా వెళ్ళేవాడిని సబ్జెక్టులు నాది లేట్ సబ్జెక్టులు అట్లా అంటే ప్రయత్నించలేదు ఎందుకంటే పెద్ద హీరో కదా మెగాస్టార్ కదా అని అట్లా ప్రయత్నించాల నాకు అనుకోకుండా ఇప్పుడు వీళ్ళు అడగటం సంతోషం వేసింది బాగా భయపడ్డారండి ఏమో చిరంజీవి గారితో అంటే ఏమవుతుంది భయం లేదు భయం లేదు బాగా చెయ్యాలనేది కసి కసిపెరిగి బాగా చెయ్యాలి మంచి హిట్ చేయాలి ప్రతిధ్వని కలెక్టర్ గారు అబ్బాయి రక్తిలకం అశ్వత్థామ రెండు హిందీ సినిమాలు కూడా చేశారు అవును ఇన్సాఫ్ ఆవాస్ కానూన్ కాను అప్నాప్న దిలీప్ కుమార్ గారితో చేసి విజయ్ చేస్తున్నప్పుడు ఈ అవకాశం వచ్చింది బాగా చేయాలి ఫస్ట్ టైం ఆయనతో చేస్తున్నాను స్టేట్ రౌడీ కథ ఎలా మొదలైంది స్టేట్ రౌడీ కథ ఫర్చూర్ బ్రదర్సు అను అనుకున్నాం సినిమా చేయటం అనేది చిరంజీవి గారిని కూడా కలిశాను తర్వాత శిశుభూషణ్ గారు నేను ఆయన గోవాలో షూటింగ్ చేస్తున్నారు చిరంజీవి గారు ఓకే శిశుభూషణ్ గారు నన్ను తీసుకెళ్ళారు తీసుకెళ్తే ఆయన షూటింగ్ అయ్యి నైట్ కూర్చుంటుంటే మాట్లాడలే వచ్చి ఆ మాట ఈ మాట మాట్లాడుకొని చెప్పుకోపాలన్నారు ఏంటన్నా సబ్జెక్టు చెప్తున్నారు అనుకున్నాను అన్నారు నేను సబ్జెక్ట్ చెప్తే బాగున్న సబ్జెక్ట్ కూడా బాగోదు నేను రైటర్ని కాదు మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాను అయ్యో మీరు ఇంకా సబ్జెక్ట్ చెప్తారేమో అనుకున్నాను అన్నాడు లేదు అనుకుంటున్నాము పర్చూర్ బ్రదర్స్ చెప్తారు వాళ్ళు చెప్తేనే బాగుంటుందంటే ఓకే ఓకే అన్నారు కానీ కబుర్లో వచ్చి ఇట్లా ఆ మాట అంటే స్టేట్ రౌడీ అనే మాట అన్నా నేను ఓకే అనుకో విధంగా వచ్చింది అనుకుంటా ఏదో ఇట్లా మాట్లాడుకుంటున్నా మాట్లాడుకుంటున్నాం ఇట్లా పరిశుభ్ర టాపిక్ ఇట్లా అని వేగ్గా ఒక్క నిమిషం రెండు నిమిషాల్లో కథ కాదు కానీ ఇట్లా అనుకుంటున్నా ఎట్లా అనుకుంటున్నావు ఒక స్టేట్ రౌడ్ అనగానే ఆ ఆపు అన్నారు శిభూషణ్ గారు ఈ టైటిల్ రిజిస్టర్ చేయండి అన్నాడు వెంటనే ఆయన పట్టేశాడు అట్లా స్టేట్ రౌడ్ అనే టైట్లు ఆయన ఏదో క్యాజువల్గా నేను అనే మాటలో నుంచి మేము ఇంకా టైటిల్ పెట్టాలి ఇది ఇది అనుకోవాలా ఇది బాగుంది వెంటనే శశిభూషణ్ గారు ముందు రిజిస్టర్ చేసేయండి ఇది అని చెప్పారు వెంటనే రిజిస్టర్ చేశాం అట్లా ఇక స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టేట్ రౌడీ ఏమైనా మార్పులు చేర్పులు జరిగినాయండి యాజ్ ఈజ్గా పరచూరి బ్రదర్స్ ఇచ్చిన కథలాగా అంటే డిస్కషన్ డిస్కస్ చేసు చిరంజీవి గారు కూడా కూర్చుండేవరా డిస్కషన్ అంటే మొత్తం తయారైన తర్వాత చెప్పాం ఓకే ఆయనకి చెప్తే ఆయన అనుకున్నా ఇంకా ఇదే ఇట్లా చిన్న చిన్న మార్పులు చేసి చేయటం సరే ఆయన జడ్జిమెంట్ చాలా బాగుంటుందండి ఆడియన్స్కి ఏం కావాలి అన్నది ఆయన పసిగట్టగలరు అని అవును అవును అంత డీప్గా వెళ్తారండి బాగా ఇన్వాల్వ్ అవుతారు బాగా ఇన్వాల్వ్ అవుతుంది సెట్లో కూడా ఆ ఇన్వాల్వ్ అయ్యేది ఎట్లా ఉంటుందంటే ఆ సినిమాకి ప్లస్ అవుద్ది హెల్ప్ అవుద్ది అంతేగాని ఏదో ఇన్వాల్వ్ అయ్యి నేను హీరో కాబట్టి అట్లా ఉండదు పర్ఫెక్ట్గా ఉంటుంది చెప్పేది కూడా చాలా బాగుంటుంది ఒక సీన్లో కూడా డిస్కస్ చేసినా కానీ ఆ సీన్ ఇంకా బెటర్ అవడానికి వీలయ్యేటట్టుగా ఉంటుంది సార్ షూటింగ్ టైంలో ఎలా ఉంటారు చిరంజీవి గారు చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు ఆయన ఇలాగ షూట్ ఏడు గంటలకు ఉన్నది అంటే ఆరున్నరకి వచ్చి కూర్చుని పోతారు విత్ మేకప్ తోటి ఇప్పుడు రామారావు గారు ఉండేవారు ఈయన కూడా అలాగే అంటారు ఎలా ఉంటుంది సార్ ఆయన బిహేవియర్ షూటింగ్లో రోజు మేము స్టేట్ రోడ్ షూటింగ్ చెన్నైలో షూటింగు రేపు సెవెన్ ఓ క్లాక్ కాల్ షీట్ అనుకున్నాం సరే అన్నారు మేము వెళ్ళాము షార్ట్ రెడీ చేసాం సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి ఆయన అరవింద్ గారు ఇద్దరు వచ్చారు వచ్చారు చిరంజీవి గారు అట్లా కూర్చున్నారు అరవింద్ గారు వచ్చి కూర్చున్నారు మా అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళి ఆయన వచ్చి అట్లా కూర్చోవటం వెంటనే వెళ్ళి షార్ట్ రెడీ ఉండి అన్నారు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అలా చూశారు మొత్తం ట్రాలీ అన్నీ వేసి రెడీకి పెట్టాం వచ్చి షార్ట్ యాక్ట్ చేశారు షేఖండ్ ఇస్ వెరీ గుడ్ గోపాల్ సెవెన్ అంటే సెవెన్కి షార్ట్ తీసావు అన్నారు అంతా ఆయన పంక్చువల్గా ఉండేవాళ్ళు పర్ఫెక్ట్గా ఇప్పుడు గర్వం అనేది లేదు లేదు ఇంకోసారి ఇంద్రా షూటింగ్ కాశీలో షూటింగ్ చేస్తాం సెవెన్ అనుకున్నాం స్వామి గారు నేను కరెక్ట్గా సిక్స్ ఫిఫ్ సిక్స్ థర్టీకి దిగాము గారు చిరంజీవి గారు లొకేషన్లో ఉన్నారు ಹ್ಞೂ ಸಿಕ್ಸ್ ತರ್ಟಿಕೆ